Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇక మనం లోపలికి వెళ్తే ఈరోజు మీకు నేను వంజంగిని చూపించబోతున్నాను. వంజంగి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ బ్యూటిఫుల్ ప్లేస్ మొత్తం చూపించబోతున్నాను అనమాట. మీకైతే రైడ్ అయితే ఏమి ఉండదు, జస్ట్ వంజంగి చూపిస్తాను, ఆ ట్రెక్కింగ్ చూపిస్తాను. చాలా బాగుంటుంది, బ్లాగ్ మొత్తం చూడండి. అండ్ అందరికీ happy new year in advance. So రేపు ఒక మంచి వీడియో రాబోతుంది, మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ 4:30 అయింది. మేమైతే కొండపైకి వెళ్తున్నాం, వంజంగి కొండపైకి. మొత్తం చీకటిగా ఉంది, ఏం కనిపించట్లేదు. సో పైకి వెళ్ళాక మొత్తం అంతా చూద్దాం. నేనే కాదు, నాతో పాటు వాసు కూడా ఉన్నాడు. అదిగో వాసు, వెళ్తున్నాం పైకి. దానికి పైకి అయితే వస్తాం అనమాట. పైన చాలా బాగుంది వ్యూ అయితే. అరౌండ్ 5:30 అయినట్టుంది. సో వ్యూ అయితే మీకు ఫొటోస్ చూపిస్తాను, ఫొటోస్ ఎలా చూడొచ్చు. సో మొత్తం చీకటిగా ఉందన్నమాట. స్పెట్స్ మర్చిపోయి కిందకి వెళ్ళి మళ్ళీ పైకి వచ్చాను, తీరిపోయింది. సో ఫొటోస్ చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం ఈ ప్లేస్లో కూర్చున్నాం అనమాట. ఇక్కడ నుంచి సన్ రైజ్ వస్తుంది. మీరు ఫొటోస్లో చూసారు కదా ఈ ప్లేస్ ఎలా ఉందో. ఈ ప్లేస్ నుంచి మన సన్ రైజ్ వస్తుంది అనమాట. సో సన్ రైజ్ వస్తే చూపిస్తాను, లేకపోతే సన్ రైజ్ వీడియో చూపిస్తాను. సో చూద్దాం సన్ రైజ్ ఎలా ఉండిపోతుందో. ఫ్రెండ్స్, ఇదంతా కూడా టైం ల్యాప్స్ అనమాట. మీరు స్లోగా చూస్తూ ఉండండి. 4Kలో కానీ 108 కానీ చూస్తే మీకు చాలా బాగా కనబడుతుంది. సో టైం ల్యాప్స్ మొత్తం చూస్తే మీకు సన్ రైజ్ ఎలా వస్తుందో కనబడుతుంది. మేఘాలు పైకి వస్తూ ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి.
సో గైస్, మీరు వెనకాల కొండలు ఉండే ఎప్పటి వరకు, కానీ ఎప్పుడైతే ఎలా ఉందంటే మొత్తం అంతా మంచు వచ్చిందనమాట. దానివల్ల మన సన్ రైజ్ కనబడలేదు. సో కానీ మీకు మంచి వీడియో చూపించాను అనుకుంటున్నాను. సో బ్యాక్ సైడ్ చూసారు ఎలా ఉందో, మొత్తం మంచిగా. కానీ మీకు మళ్ళీ చూపిస్తాను అది ప్లేస్ ఎలా ఉంటుందో. అసలు మొత్తం వెనకాల కొండ ఉంటుంది, ఆ కొండ కూడా కనబడట్లేదు, మొత్తం అంతా క్లోజ్ అయిపోయింది అనమాట. సో పొగలు వస్తున్నాయి మాట్లాడుతుంటే. సో వీడియో చేస్తున్నాడు, ఇద్దరైతే వచ్చారు.
Yeah, we guys speak English. This guy met us, okay? Yeah, here is my brother, <laughs> Loknath Sahuji.
Name, your name?
Yo, bro. What's your YouTube channel? Can you please?
Kiran Tummala. Say name bro.
Phone. Yeah. This guy is very good and helping and supporting. Okay.
నేను వీడియో రికార్డ్ చేస్తున్నాడు, తను కూడా వచ్చి నేను వీడియోలో కనిపించచ్చు అని అడిగారు. సో అలా రికార్డ్ చేసాం అనమాట. ఒక్కసారిగా మంచు తుఫాను వచ్చేసింది. చూసారు కదా వెనకాల మంచు ఎలా వెళ్తుందో, చాలా దారుణంగా వెళ్తుంది. సో కిందంతా లోయ కాస్త మంచుతో కప్పడిపోయింది అనమాట. వెనకాల మంచు అయితే చాలా దారుణంగా వెళ్తుంది. సో మీరు చూడొచ్చు మంచుని ఎలా వెళ్తుందో. చూసారా వెనకాల మంచు ఎలా వెళ్తుందో. సూర్యుడు బాబు ఇప్పుడే వచ్చాడు, ఇప్పుడే వెళ్ళిపోయాడు. చూసారా వెనకాల సూర్యుడు వస్తున్నాడు వెళ్ళిపోతున్నాడు.
మళ్ళీ వస్తున్నాడు.
ఆ సూర్యుడు బాబు వస్తున్నాడు వెళ్ళిపోతున్నాడు. వెనకాల చూడొచ్చు, అదిగో ఆ సూర్యుడు కూడా వస్తున్నాడు వెళ్ళిపోతున్నాడు. అదిగో అబ్జర్వ్ చేయొచ్చు, ఆ సూర్యుడు వస్తున్నాడు వెళ్ళిపోతున్నాడు వెనకాల. చాలా దారుణంగా ఉంది. సన్ రైజ్ మాత్రం అటర్ ఫ్లాప్ అయింది. అయినా కూడా మనకైతే మంచి వీడియో వచ్చింది అనుకుంటున్నాను. సో ఈ వెనకాతలు ఉన్నాడు కదా ఈడు వల్లే ఆ సూర్యుడు వెళ్ళిపోతుంది, ఈడు వల్లే. సో ఫైనల్గా మనైతే పైదాకా వచ్చాం అనమాట. పైనుంచి వ్యూ అయితే సూపర్ ఉంది. ఈ వేళ ఉందో ఒక్క మాటలో చెప్పను అనమాట. ఎలా ఉంది వ్యూ, చాలా అద్భుతంగా ఉంది కదా.
ఇంకా రైట్ సైడ్లో కొండలు ఉన్నాయి, లెఫ్ట్లో కూడా ఇంకా వెళ్ళొచ్చు అనమాట. సో ఈ అయితే సూపర్ ఉంది కదా, నాకైతే చాలా నచ్చింది. సో బ్యాక్ సైడ్ మన వాసు ఉన్నాడు.
ఆ వాయిస్ కట్ చేసి మొత్తం వాయిస్ రద్దాం అనుకున్నా కానీ అస్సలు కుదరలేదు. అందుకని చెప్పేసి నేను మామూలుగా రికార్డ్ చేశాను అనమాట. సో మీకు ఆ నాయిస్ వస్తుంది అనమాట, బ్యాక్గ్రౌండ్ చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ నాయిస్ వస్తుంది. అయినా కూడా మీరు చూస్తారని చెప్పేసి పెట్టేస్తున్నాను యాజ్గా. టైం ల్యాప్స్ మాత్రం మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా వ్యూ చాలా బాగుంటుంది. మీకు ఇంకా ముందున్న వీడియోస్ ఉంటాయి, అవి కూడా చాలా బాగుంటాయి.
సో వెనకాల చాలా చాలా పెద్ద లోయ అనమాట, చాలా పెద్ద లోయ.
నేను కూర్చున్నా కదా, అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చి మళ్ళీ రికార్డ్ చేస్తున్నాను. అది ఇంకా పెద్ద లోయలా ఉంది. ఇక్కడ అంతా కూడా అలాగే ఉంటుంది, మంచు కనిపించట్లే కానీ వెనకాల మొత్తం కొండలు ఉంటాయి. అవి మీకు చివరిలో చూపిస్తాను ఎలా ఉంటాయో.
సో మనమైతే చాలా పెద్ద లోయలో ఉన్నాం అనమాట. వాసు లోయ ఎలా ఉంది? నీ బెప్పంగా. సో లోయ చూడు వెనకాతల చాలా పెద్ద లోయ అనమాట. సో చూసుకుంటే మాత్రం చాలా చాలా పెద్ద లోయ ఇది.
ఇంకా ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఆ మంచు చూసారు, ఆ మంచు ఉంది కదా, మంచు అలా కిందకి వెళ్తుంది. అప్పుడు మనకి మధ్య మధ్యలో కొండలు ఉంటాయి, కొండలు పైకి వస్తాయి అన్నమాట. ఆ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఆ వ్యూ కోసం చాలామంది వెయిట్ చేస్తారు. అది 8:30 9 కల్లా వస్తుంది. మరి ఈరోజు టైం అయితే 7:45 8 అయిపోతుంది. అయినా కూడా ఇంకా మంచు తగ్గలే కిందకి, ఇంకా పైనుంచి మంచు వస్తూనే ఉంది. ఆ సన్ రైజ్ కూడా మనం చూడలేకపోయాం. తర్వాత ఏంటంటే మనకి చూసారు కదా, అక్కడ సూర్యుడు వస్తున్నాడు వెళ్ళిపోతున్నాడు. దానివల్ల ఏంటంటే మనకి సరైన లైటింగ్ కూడా లేదనమాట. కానీ సూర్యుడు వచ్చిన మాత్రం లైటింగ్ చాలా బాగుంది. మాకైతే చాలా మంచి ఫొటోస్ వచ్చాయి, చాలా బాగా తీసుకున్న ఫొటోస్ అయితే మాత్రం. ఇంకా మీరు చూడొచ్చు సన్ అక్కడ సన్నలో చుండిపోయాడు, మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. సో దానివల్ల ఏంటంటే మనకి చెప్పా కదా లైటింగ్ సరిగా ఉండట్లే అని చెప్పేసి. అయినా కూడా చాలా ట్రై చేసాం మంచి మంచి వీడియోస్ చేయడానికి. ఇంకా నేనైతే ఇక్కడ టైం ల్యాప్స్ పెట్టాను అనమాట కిందకి వెళ్తున్నప్పుడు. సో అది చాలా బాగుంటుంది. ఇంకా నేను అక్కడ కూర్చున్న టైం ల్యాప్స్ వచ్చేటప్పుడు ఆ కూర్చున్నప్పుడు తీసుకున్న వీడియో అనమాట ఇది. సో కింద కల లోయ ఉంది, ఏమాత్రం స్లిప్ అయితే అలా కిందకి వెళ్ళిపోతాం అనమాట. చాలా డేంజరస్ ఇది, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు చివరిలో చెప్తాను వచ్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో. సో కింద మీరు అబ్జర్వ్ చేస్తే మంచి అలా వెళ్తుంది.
యాక్చువల్గా సన్ రైజ్ అయిపోయిన తర్వాత మనకి రైట్ సైడ్లో మంచి ప్లేస్ కనబడుతుంది, మంచి లొకేషన్స్ ఉంటాయి. మీకు నైట్ వేలో చూపించే కదా, అవన్నీ కూడా కనబడతాయి అనమాట. సో అటువంటి ప్లేసెస్ మీకు చూపించాలంటే నేను కొంచెం వెయిట్ చేయాల్సిందే. టైం అయితే 7:30 అవుతుంది. సో కొంచెం వెయిట్ చేస్తే మనకి సన్ పైకి వచ్చి ఎండ వస్తుంది అనమాట. ఎండ వస్తే ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే మాత్రం మంచుతో కప్పబడుతుంది అనమాట. మంచు తుఫాన్ అంటారు కదా, మంచు తుఫాన్ వస్తుంది అనమాట. ఫేస్ అంతా మనకి మంచు వల్ల మొత్తం పాడైపోయింది. సో మీకైతే ఆ వ్యూస్ కూడా చూపిస్తాను. టైం లాప్స్ నచ్చాయి అనుకుంటున్నాను. సో మొత్తంలో చూడండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ యాక్చువల్గా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎలా అంటే మనకి మంచి వ్యూస్ రావాలంటే కొంచెం వెయిట్ చేయాలన్నమాట. చెప్పా కదా మీకు ఆల్రెడీ. కానీ ఏం చేస్తాం, వెయిట్ చేయక తప్పదు. కానీ మా ఫ్రెండ్ వాసు కూడా పడుకొని వెళ్దాం వెళ్దాం తెగ కొట్టేస్తున్నాడు. ఎందుకంటే మేము వెళ్ళడానికి లేట్ అవుతుందని చెప్పేసి. ఈరోజు మాత్రం vanjangi చాలా అందంగా ఉంది. సో మీరే అబ్జర్వ్ చేయొచ్చు. సన్ రైజ్ వస్తుంది, సన్ రైజ్ పోతుంది. సన్ రైజ్ అంటే సన్ వస్తున్నాడు పోతున్నాడు, ఎండ వస్తుంది ఎండ పోతూ చాలా అందంగా ఉంది. ఇంకోసేపు అయితే మనకి బ్యూటిఫుల్ వ్యూస్ కనబడతాయి అనమాట. అవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఏది మిస్ అవ్వకుండా ప్రతి వ్యూ చూడండి, చాలా బాగుంటుంది. మీకు ప్రతి వ్యూ చూపిస్తాను. మీకు లోతైన కొండను చూపించాను, ఇప్పుడు కొండల మధ్యలో మంచుని చూపిస్తాను. చాలా బాగుంటుంది ఆ వ్యూ అయితే. సో మనకు అదృష్టం ఉంటే చూస్తాం, లేదంటే మరి తెలిసిందే కదా, సన్ రైజ్ మిస్ అయ్యాం. అలాగే చూద్దాం, ఖచ్చితంగా చూద్దాం.
అలా కూర్చున్నప్పుడు తీసిన స్లో మోషన్ వీడియో అనమాట ఇది.
ఇక్కడే మన జాతీయ జెండా అయితే పాడతారనమాట. ఆ జాతీయ జెండా ఎక్కడే ఉంది, దాన్ని మీరు చూసుకోవచ్చు. కానీ ప్రజెంట్ అయితే తీస్తారు, మరి వెనకాతలు ఉంది కదా, అక్కడే ఉండేది జెండా. మనం ఎక్కడ దాకా ట్రెక్ చేయడానికి నియర్లీ ఒక 15 మినిట్స్ పడుతుంది టెంట్స్ ఉండే ప్లేస్ నుంచి. ఆ టెంట్స్ ఉండే ప్లేస్ కూడా చూపిస్తాను మీకు. ఎందుకంటే అక్కడి నుంచి ఎక్కడం కొంచెం రిస్కీ అనమాట, జాగ్రత్తగా ఎక్కడ చూసుకొని. సో మనమైతే ఇక్కడ కిందకి వెళ్దాం, మీకు జెండా స్పాట్ కూడా చూపించాను.
కిందకి వెళ్దాం అనుకున్నప్పుడు అక్కడ చూసారు కదా ఎలా ఉందో వే, అలా మనం కిందకి వెళ్ళిపోతాం అనమాట. కానీ నేను ఇప్పుడు కిందకైతే వెళ్ళను, ఎందుకంటే మీకు చెప్పా కదా కొండల మధ్యలో మంచుని చూపిస్తాను అని చెప్పేసి. ఆ వ్యూ చూపించిన తర్వాత నేను కిందకి వెళ్దాం అనుకున్నాను. నియర్లీ 1 అవర్ వెయిట్ చేశాను అనమాట అక్కడ. సో ఆ 1 అవర్ మ్యాక్సిమం టైం లాసే పెట్టాను అనమాట. దానివల్ల మొబైల్లో ఛార్జింగ్ అంతా అయిపోయింది, ఒక 5% అంత ఉన్నట్టుందన్నమాట. దాంతో రిమైనింగ్ వీడియోస్ కూడా తీశాను. సో మీరు చూడొచ్చు. ఇంకా ఇప్పటి నుంచి టైం లాప్స్ ఉంటుంది, ఆ టైం లాప్స్ వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత మీకు అందరూ వెళ్తున్న వీడియో కూడా కనబడుతుంది అనమాట. అందరూ కిందకి వెళ్తున్నారు కదా, ఆ వీడియో చాలా బాగుంటుంది. తర్వాత మీకు మంచు కూడా వెళ్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఆ టైం లాప్స్ మొత్తం మ్యూజిక్తో ఎంజాయ్ చేయండి, సూపర్ ఉంటుంది.
నేనైతే చాలా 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 ట్రై చేశాను. మీరు నా జుట్టు చూడు చాలా ఎగురుతుందో, సో దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఎంత గాలి ఉందో ఇక్కడ. అందుకని చెప్పేసి నేనైతే మీకు ఆ వ్యూ చూపించలేకపోతున్నాను. మీకు కనుక వ్యూ కావాలంటే నా పాత వ్లాగ్స్ చూడొచ్చు. ప్రీవియస్లో ఉండే vanjangi vlogs చూస్తే మీకైతే తెలుస్తుంది అక్కడ వ్యూ ఎలా ఉంటుందో. సో మరి ఇక మొబైల్లో కూడా ఛార్జింగ్ అయిపోయింది, అయిపోవస్తుంది, నియర్లీ 5% ఉంది. సో నేనైతే ఇక కిందకి దిగాలి, ఇంకా కొన్ని వీడియోస్ అయితే తీయాలి. ఇంకా మరి చూద్దాం, paderu వెళ్ళాక ఛార్జింగ్ పెట్టుకొని కుదిరితే తీస్తాను, లేదంటే లైట్. ఇక్కడితో ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఖచ్చితంగా చెప్పలేను. సో చూద్దాం. వెనకాల మీ బ్యాక్గ్రౌండ్ చూడొచ్చు, మొత్తం అంతా మంచుతోనే ఉంది. ఇంకా వస్తుందని నాకైతే నమ్మకం లేదు, ఉన్నా కూడా ఫోన్లో ఛార్జింగ్ అయిపోతుంది కాబట్టి నేను కిందకి వెళ్తున్నా.
నేనైతే టాప్ పాయింట్లో ఉన్నాను అనమాట. జెండా ఉంటుంది కదా, అక్కడ ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కిందకి వెళ్ళాలి. కిందకి వెళ్ళి దారి చూపిస్తాను. అంటే అంతా చూపించను, కొంచెం చూపిస్తాను. ఎందుకంటే అంతా చూపించడానికి చాలా రిస్క్ అనమాట. ఎందుకంటే ఆ రాళ్ళు దిగినప్పుడు ఏమాత్రం పడితే మాత్రం మన సినిమా అయిపోద్ది. తర్వాత మన గ్యాడ్జెట్ సినిమా కూడా అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే మీకు చూపిస్తాను మొత్తం అంతా కూడా, కానీ వే చూపిస్తాను అంతే. ఇంకా చూడొచ్చు, మంచి అయితే అలా వస్తూనే ఉంది. ఇక మీకు నైట్ చూపించా కదా, అదే వ్యూ అనమాట. నైట్ టైం మీకు ఫోటో చూపించాను, తర్వాత రికార్డ్ చేసా కదా వీడియో, ఇక్కడ దాకా వచ్చాని చెప్పా కదా, ఇదే వ్యూ అనమాట. ఇంకా ఇక్కడ నుంచి మనం కిందకి వెళ్ళాలి. చూసే వాళ్ళు దిగుతున్నారు, అలా పట్టుకొని దిగాలి కిందకి. మనం వెళ్ళేటప్పుడు షూ కంపల్సరీ వేసుకోవాలి. తర్వాత మనకి గ్లౌజెస్ ఉంటే వేసుకోవడం బెటర్, మనకి చలికి తట్టుకోగలం అనమాట. లేకపోతే చాలా ఇబ్బంది. చిన్నపిల్లలు వస్తే మాత్రం వాళ్ళకి గ్లౌజులు ఖచ్చితంగా వేయండి. తర్వాత ఇది ఒక వ్యూ అనమాట. లైఫ్ ఆఫ్ రామ్ సాంగ్లో ఒక వ్యూ ఉంటుంది చూసారా, ఇలా నా కాలు చూపించి మొత్తం ఇలా పైకి ఉంటుంది, నా వెంట పడి నువ్వెంత వంటరు అని వస్తుందన్నమాట. అప్పుడు ఈ వ్యూ వస్తుందన్నమాట. అందులో అయితే ఇంకా బాగుంటుంది వ్యూ. ఆ ముందున్న కొండ చాలా అద్భుతంగా కనబడుతుంది అందులో అయితే. ఎందుకంటే అప్పుడు ఇంత మంచు లేదు, తక్కువ ఉంది అప్పుడు.
సో గైస్, మనమైతే ఇలాగే ట్రెక్ చేయాలన్నమాట. నేను వచ్చినప్పుడు మార్నింగ్ వచ్చినప్పుడు అయితే మనకి ఇక్కడ చీకటి ఉంది కాబట్టి మీకు చూపించలేకపోయాను. ఇప్పుడే చూడొచ్చు, ఇలా ట్రెక్ చేయాలన్నమాట. మొత్తం ఇలా ఉంటుంది ఈ రూట్ మొత్తం. నేను చూపించలే కానీ ఈ పాయింట్ అయితే చూపించగలను, ఎందుకంటే ఇక్కడ నుంచి నేను వీడియో తీయగలను కాబట్టి. సో ఆ కింద చూసుకుంటే వ్యూ పాయింట్ ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. సో కిందకి వెళ్ళాక స్టెప్ బై స్టెప్ మొత్తం మీరు వీడియో చూడొచ్చు. మీరు నెక్స్ట్ వచ్చినప్పుడు మస్ట్ అండ్ తెచ్చుకోవాల్సినవి కూడా చెప్తాను అనమాట. అలా తెచ్చుకుంటే చాలా బెటర్. సో మనమైతే కిందకి వెళ్దాం.
మనైతే పైన మంచుతో కనబడుతుంది కదా, పైనుంచి కిందకి వచ్చాం అనమాట. ఎక్కేటప్పుడు జాగ్రత్తగా ఎక్కాలి, దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి, లేదంటే కింద పడతాం. సో ఇది ఒక పాయింట్. ఇంకా నెక్స్ట్ నేను టెంట్ వేసిన పాయింట్ కూడా చూపిస్తాను మీకైతే ఇప్పుడు, ఇది కూడా మీరు చూడొచ్చు. పాయింట్ అనమాట. ఇక్కడే మనం టెంట్ వేసుకున్నాం. ఇది సెకండ్ పార్ట్. ఇంకా మనం పైన కూడా వేసుకోవచ్చు, మీకు ఇంత చూపించాను కదా, అక్కడ కూడా వేసుకోవచ్చు. ఇంకా కిందకి వెళ్తే ఇంకా ఆ ప్లేస్ కూడా ఉంటుంది, ఆ పాయింట్ కూడా చూపిస్తాను మీకు. చివరిలో క్లియర్గా ఎన్ని పాయింట్స్ ఉంటే ఒక చిన్న మ్యాప్ ప్లేస్ చూపిస్తాను. సో దాన్ని బట్టి మీకు మీరు ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుందో చెప్తాను అనమాట. సో ఇదే సెకండ్ పాయింట్. ఎందుకంటే ఇదే మా టెంట్ అనమాట.
ఇదే మా టెంట్ అనమాట. ఇక్కడ మేము టెంట్ వేసుకున్నాం. ఇక్కడ చాలామంది వేస్తున్నారు. ఇంకా మేము ఫస్ట్ టైం టెంట్ వేయడం అందుకే ఇలా వచ్చింది. ఇంకా మీరు చూసుకుంటే ఇది బెస్ట్ పార్ట్ అనమాట టెంట్ వేసుకోవడానికి. మనం కొండపైకి వేసుకోవచ్చు కానీ అక్కడ అంత ప్లేస్ ఉండదు, ఎక్కువ రాళ్ళు ఉంటాయి. సో ఇక్కడ వేసుకుంటే మనం హ్యాపీగా కొంచెంసేపు నిద్రపోయి తర్వాత ఫ్రెష్గా పైకి వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది.
ఫైనల్గా మనమైతే వెళ్ళిపోతున్నాం. టెంట్ కూడా తీసాం, సామాన్లు సర్దుకొని జాగ్రత్త కిందకి వెళ్ళిపోతున్నాం. సో ఇక్కడ నుంచి మనం కిందకి వెళ్తే పార్కింగ్ దగ్గరికి వెళ్తాం. ఇక్కడ నుంచి మీకు ఆ పార్కింగ్ ఇంకా 2 పాయింట్స్ ఉన్నాయి, 2 పాయింట్స్ కూడా చూపిస్తాను.
మనం చూసుకుంటే అదిగోండి అక్కడ మనం బైక్ అయితే పార్క్ చేసాం అనమాట. అక్కడ నుంచి మనం కొండపైకి నడుచుకుంటూ వచ్చాం. ఆ తర్వాత మళ్ళీ మనం ఇంకో పాయింట్ చూపిస్తాను, అక్కడ నుంచి మనం కొండపైకి వచ్చాం అనమాట. అక్కడ ఎక్కువ వెహికల్స్ ఉన్నాయి చూసారా, అక్కడ నుంచి మనం కొండపైకి వచ్చాం. మళ్ళీ కొంచెం ముందుకు వస్తే అక్కడ ఇంకో వే కనబడుతుంది చూసారా, అక్కడైతే మనం కార్లే పార్క్ చేస్తాం అనమాట. సో ఇక మనమైతే బైక్ పార్క్ దగ్గరికి వెళ్దాం.
సో మనమైతే ఇంకా కిందకి వెళ్ళాలన్నమాట. కిందకి వెళ్తే పాయింట్కి వెళ్తాం. ఇది వే ఎలా ఉంటుంది, ఇవి మీరు చూడాలనుకుంటే నా vanjangiలో చూస్తే మీకైతే తెలుస్తుంది. సో నేనైతే కిందకి వెళ్తాం నడుచుకుంటూ. వే అయితే ఇలా ఉంటుంది అనమాట, మొత్తం చెట్లతో. కొంచెం వే చూపిస్తాను.
మీరు మార్నింగ్ 4 o'clock కడానికి ఈ వే నుంచే వెళ్తారనమాట. వెళ్ళేటప్పుడు మీకు కొంచెం భయంగా ఉన్నా భయపడకండి, అక్కడ ఏమి ఉండవు. సో హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. మీ మొబైల్లో టార్చ్ వేసుకున్నా లేదా టార్చ్ లైట్ వేసుకున్నా వెళ్ళిపోవచ్చు హ్యాపీగా.
ఫ్రెండ్స్, మనమైతే మరి పార్కింగ్ ప్లేస్కి వస్తాం అనమాట. ఇక్కడ మనం బైక్ పార్క్ చేసాం. ఇది ఒకటే సెకండ్ పాయింట్. పార్కింగ్లో కూడా పాయింట్స్ ఉంటాయి. ఇక్కడ దాకా మనం బైక్ మీద అయితే వచ్చేయచ్చు. ఇక్కడ చాలా మంది టెంట్స్ వేసుకుని ఉంటారు, ఇంకా బైక్ వెళ్ళి కూడా ఉంటారు. సో బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు టెంట్స్ ఉన్నాయి, ఇంకా ఫ్రంట్ కూడా ఉన్నాయి, టెంట్స్ కూడా చూపిస్తాను. సో ఇక మనమైతే కిందకి వెళ్ళాలి. కిందకి వెళ్ళినప్పుడు ఇంకొన్ని పాయింట్స్ ఉంటాయి, ఆ పాయింట్స్ కూడా చూపిస్తాను. ఇక్కడి వరకు మనకి ఆ బొలెరో అటువంటి వెహికల్స్ అయితే వస్తాయి. అక్కడ బొలెరో ఉంది కాబట్టి ఆ వెహికల్స్ వచ్చే అవకాశం ఉంది, కానీ చాలా జాగ్రత్తగా రావాలి. మీరు ఆ రోడ్లో చూద్దాం అనుకుంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది.
అదిగోండి చెప్పా కదా, బొలెరో అయితే అక్కడ ఉంది. బొలెరో మీద వచ్చారు వాళ్ళైతే. ఇంకా చూసుకుంటే టెంట్స్ కూడా ఉన్నాయి, అక్కడ కూడా టెంట్స్ వేసుకున్నారనమాట. ఇంకా మనకి ఇక్కడ ఫుడ్ దొరుకుతుంది, మ్యాగీ, తర్వాత చీకులు, అవే మనకి కబాబ్స్ అంటారు కదా, కబాబ్స్ దొరుకుతాయి అనమాట. ఇంకా కాఫీ కూడా దొరుకుతుంది ఈ ప్లేస్ దగ్గర నుంచి. ఇంకా మనమైతే ఆ కొండ పైకి ట్రెక్ చేసాం. అక్కడ మనుషులు చూడండి, అక్కడ మనకి ఫస్ట్ పాయింట్ అనమాట. అక్కడే మనం టెంట్ వేసుకుని పడుకోవచ్చు. ఆ పైన సెకండ్ పాయింట్, అదే ఫైనల్ పాయింట్, అదే కొండ పైన. చాలా కొండలు ఉన్నాయి, మనం అక్కడ ఏ కొండ ఎక్కచ్చు అనమాట. కానీ జాగ్రత్తగా ఎక్కాలి ఏ కొండ ఎక్కినా. మేమైతే కొంచెం ఆకలేసి చీకులు తిన్నాం అక్కడ. చీకులు అంటే కబాబ్స్ అన్నాం, కబాబ్స్ని కిందకు కలిపాం. మీకు ఇంకా 2 పాయింట్స్ ఉన్నాయి, 2 పాయింట్స్ కూడా చూపిస్తాను. ఇది సెకండ్ పాయింట్ అనమాట. అంటే ఇక్కడ వరకు మనం వచ్చి కార్ దాకా వచ్చి కార్ పార్క్ చేసుకోవచ్చు. బైక్ అయితే ఇంకా ముందుకెళ్ళి పార్క్ చేయొచ్చు. బైక్ అయితే థర్డ్ పాయింట్, ఇంకా ఫస్ట్ పాయింట్ ఇంకోటి ఉంటుంది, అక్కడ కూడా మనం కార్లు పార్క్ చేసుకోవచ్చు, బైక్లు పార్క్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది. మీకు చెప్పా కదా చివరిలో చెప్తాను చెప్పేసి కొండపైకి వచ్చేటప్పుడు ఏమి ఉండాలో. మీరు కొండపైకి వచ్చేటప్పుడు షూ వేసుకోండి, తర్వాత స్వెటర్ కంపల్సరీ, గ్లౌజెస్ కూడా ఉంటే బెటర్. తర్వాత మీరు కొండపైన స్టే చేద్దాం అనుకుంటే టెంట్ తెచ్చుకోండి, ఒక 2 అవర్స్ అయినా పడుకోండి, లేకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ మీకు ఫుల్గా నిద్ర వస్తుంది అనమాట. ట్రక్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ట్రెక్ చేయండి, ఏమాత్రం కంగారు పడకుండా స్లోగా ఎక్కండి, ప్రాబ్లం ఏం లేదు. ఇంకా ఇదైతే థర్డ్ పాయింట్ అనమాట, అదే ఫస్ట్ పాయింట్ అనమాట. మనకి ఇక్కడ నుంచే వెహికల్స్ స్టాప్ చేసి మనం నడుచుకుంటూ వెళ్తారు చాలామంది, ఎందుకంటే పైన పార్కింగ్ కొంచెం ఇబ్బంది, అదే వెహికల్స్ తీసుకెళ్తే కింద తగిలి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి మనకి వెహికల్స్ తీసుకెళ్తారు అనమాట. ఇదంతా రూట్ అనమాట. రోడ్ అంతా మాత్రం ఇలా ఉండదు, ఫుల్ గతుకులు గతుకులు ఉంటుంది. ఈ రోడ్ ఒకటే బాగుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళామంటే ఆ రూట్ అస్సలు బాగోదు అనమాట. అయితే మీరు కనుక వెహికల్లో అదే కార్లో వస్తే మాత్రం కొంచెం చూసుకొని జాగ్రత్తగా రండి, లేదంటే కార్కి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. మీకు చివరిలో చూపిస్తాను vanjangi పాయింట్స్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయన్నమాట. మీకు చూపించానని కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ చూపించా కదా, అలాగే మీకు చివరిలో చిన్న మ్యాప్లో వేసి అక్కడ మీకు చూపిస్తాను ఎలా వెళ్తే ఎక్కడికి వెళ్తామో, మనం ఎక్కడెక్కడ షేర్ చేసి కూడా మీకు చూపించాను. సో మీకైతే పాయింట్స్ చూపిస్తాను అంతే, ఇప్పుడైతే ఎన్ని పాయింట్స్ ఉంటాయని చెప్పేసి. ఇదంతా కూడా vanjangi వెళ్ళే రూట్ అనమాట. మనం vanjangi కొండపైకి వెళ్ళడానికి మొత్తం 5 పాయింట్స్ ఉంటాయి. మనం paderu నుంచి vanjangi వచ్చిన తర్వాత ఫస్ట్ పాయింట్ ఉంటుంది కార్ పార్కింగ్. అక్కడ కార్ పార్క్ చేసుకుని పైకి వెళ్తే 2 to 3 kilometers ఉంటుంది. తర్వాత సెకండ్ కార్ పార్కింగ్ ఉంటుంది, అక్కడ నుంచి 1 to 1.5 kilometre ఉంటుంది. అక్కడ మనం క్యాంపెయిన్ కూడా చేసుకోవచ్చు. తర్వాత థర్డ్ పాయింట్ అనమాట. థర్డ్ పాయింట్ మనం బైక్ మీదనే వెళ్ళగలం. తర్వాత ఫోర్త్ పాయింట్ అక్కడ నడుచుకుంటూనే వెళ్ళాలి, అక్కడ మనకి క్యాంపెయిన్ వేసుకోవచ్చు. తర్వాత మెయిన్ పాయింట్ వస్తుంది, అక్కడికి మనం ట్రెక్ చేసుకుంటూ వెళ్ళాలి. చాలా కష్టంగా ఉంటుంది కానీ వెళ్ళిపోవచ్చు. సో ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట వ్యూ అయితే, అంటే మనకి వెళ్ళే మ్యాప్ ఎలా ఉంటుందన్నమాట.
సో ఫ్రెండ్స్, నేనైతే బ్లాగ్ ఎండ్ చేయబోతున్నాను. మీకు కనుక బ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. తర్వాత.
ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for your valuable support. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. Thank you all.